Hello అండి, welcome to subbu's kitchen. అందరికీ ముందుగా అడ్వాన్స్గా తొలిఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో అయితే తొలిఏకాదశి స్పెషల్ కొబ్బరి burelu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పండక్కి burelu చేసుకుంటే burelu పొంగినట్టు మన ఇంట్లో సిరి సంపదలు పొంగుతాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అందుకని తప్పకుండా మీరు కూడా చేసుకోండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే నేను రేషన్ బియ్యాన్ని నానబెట్టేసుకున్నానండి. నేను తీసుకున్న ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు నానబెట్టేసుకున్నాను, అంటే మూడు అరసోలు అనమాట. గ్రామ్స్లో వచ్చేసి ఏడు వందల యాభై గ్రాముల వరకు బియ్యాన్ని మినిమం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు నానబెట్టేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకొని ఇలా వాటర్ అంతా వంపేసుకొని ఒక జల్లెడ గిన్నెలోకి వేసేసుకుందాము. జల్లెడ గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోయేంత వరకు మినిమం పావు గంట వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే దీనికి సరిపడా బెల్లాన్ని తీసుకుందాము. ఒక హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న గడ్డలుగా కొట్టేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను ఒక పావు కప్పు వరకు ఎక్స్ట్రా వేసుకుంటున్నానండి. నేనంటే పచ్చి కొబ్బరి ఒక చిప్ప వేసుకుంటున్నాను కాబట్టి ఎక్స్ట్రా పావు కప్పు బెల్లాన్ని వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇలా బెల్లాన్ని కలిపేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక మీడియం సైజు కొబ్బరి చిప్ప నుంచి ఇలా కొబ్బరి వేరు చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి రెండు సార్లు కడిగేసేసి పెట్టేసుకోండి. నేను పైన ఉన్న బ్రౌన్ కలర్ది తీసేయట్లేదండి, నేను తీసుకునేది లేత కొబ్బరి కాబట్టి తీసేయకుండానే మిక్సీ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని పచ్చి కొబ్బరి అంతా కూడా ఈ మిక్సీలోకి వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే పచ్చి కొబ్బరిని కొంచెమే తీసుకున్నానండి. మీకు ఎక్కువ ఇష్టమైతే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రా అయినా వేసేసుకోవచ్చు. కొబ్బరిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసేసుకుని మనం వడకట్టేసుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి ఇలా మిక్సీ సగానికి వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో జల్లెడ పెట్టేసుకొని పిండినైతే జల్లించుకోవాలి. మనం మిక్సీ వేసుకున్నాం కాబట్టి ఉండలు ఉంటాయి కదా, ఇలా చేతితోటి కదిలించుకుంటూ ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే వేసేసుకొని జల్లెడ పట్టేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బెల్లం పాకాన్ని చేసుకున్నాము. నల్ల కొట్టేసుకున్న బెల్లాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఇలా తెడ్డుతోటి కానీ లేదంటే గెరిటితోటి కానీ ఇలా కలుపుతూ ఉండాలి. ముందైతే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లాన్ని ఇలా కలుపుతూ కరిగించుకోండి. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత పాకం చూసుకుందాము. దీనికి ఎక్కువ పాకం అవసరం లేదండి, కొంచెం లేత పాకం వస్తే సరిపోతుంది. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత చేతితోటి తీసుకొని చేతిలోకి తీసుకున్నామంటే మనకి చేతి మీద ఒక డ్రాప్ లాగా నిలబడాలన్నమాట, అటు ఇటు కారకుండా. చూసారు కదా, ఈ విధంగా పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ వేసేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయిందండి. నేనైతే పచ్చి కొబ్బరి వేసుకొని కలిపేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేసుకున్నాక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పాకం చూసుకోవాలి. అదే ప్లేట్లోకి కొంచెం పాకాన్ని వేసుకుని చూసుకుందాము.
ఇలా మనకి ఇందాక ఎలా అయితే వచ్చిందో ఉండ ఇప్పుడు కూడా అలానే రావాలి. అలా వచ్చిందంటే మనకి పాకం వచ్చేసిందనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఇలాచి పౌడరు, అలానే రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, పాకం కూడా మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పాకం గిన్నెని కింద పెట్టేసుకొని మనం జల్లించుకున్న పిండి మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. మనం తెడ్డు పైకెత్తామంటే పిండి కారకుండా ఉండాలి. అలా వచ్చేంత వరకు పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూను పైన నెయ్యిని వేసుకొని పిండి అంతా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అలా నెయ్యి పైన స్ప్రెడ్ చేసుకోవడం వల్ల పిండి డ్రై అయిపోకుండా ఉంటుంది, మనకి చివరి వరకు కూడా గట్టి పడకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఆ పిండిలో నుంచి ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని ఒక కవర్ పైన నెయ్యిని రాసేసుకొని ఇలా బూరెలాగా చేసేసుకోవాలి. ఇవి మరి మందంగా చేసుకోకూడదు, అలా అని పల్చగా చేసుకోకూడదు. పల్చగా చేసుకున్నామంటే బూరె పొంగదు, అలా అని మందంగా చేసుకున్నామంటే లోపల పిండి ఉండిపోతుంది. ఈ విధంగా బూరెలన్నింటినీ కూడా చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి తీసి నూనెలోకి వేసేసుకోండి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న బాండీని బట్టి వేసుకోవాలి. నేనైతే చిన్న బాండీ తీసుకున్నాను కాబట్టి రెండే వేసేసుకున్నాను. మీరు పెద్ద బాండీ తిప్పెట్టుకున్నట్లయితే కనుక నాలుగైదు ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇలా ఒకవైపు నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకున్నామంటే చూడండి బూరె ఎలా పొంగిందో. ఇలా burelu పొంగితే గనక మన ఇంట్లో సిరి సంపదలు పొంగుతూ వస్తాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఇలా burelu గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి ఒక వడబుట్టలోకి వేసుకుని నూనెంతా ఒడిసాక ఇలా ప్లేట్లోకి వేసేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక క్యాన్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చూసారా, నాకైతే burelu ఎంత చక్కగా చాలా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. లోపల పిండి కూడా ఏమీ లేదండి, చాలా బాగున్నాయి. ఈ తొలి ఏకాదశికి పేలాల పిండి కూడా చేసుకుంటారండి. నేనైతే ఇప్పుడు burelu చేసేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ఇలా burelu ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.